తిరుమల గోత్రోద్భవస్య అరవింద్ నామధేయస్య ధర్మపత్ని ప్రియాంకానామ్ని పుత్రస్య అమన్యు నామ్ని పుత్రాక్షనామధేయస్య సహ కుటుంబానాం యజమానయజమానస్య అడిగశీలగోత్రోద్భవస్య ధన్పాల్ వంశోద్భవస్య సూర్యనారాయణ గుప్తనామధేయ ధర్మపత్ని సౌభాగ్యవతి మణిమాలానామ్ని పుత్రస్య సహ కుటుంబానాం అస్మాకం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఫల సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యథాశక్తి శీఘ్రమేవ అఖండ విజయ ప్రాప్తి అర్థం మార్కండేయ శివ పంచాయతన దేవత అర్చన పూజనం చ కరిష్యే. గణపతయే నమః. గణపతాంబికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ భవలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. ఆత్మా నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. ఏతస్సోమస్య సూర్యస్య సర్వలింగౌ స్థాపయతి. నీరాజనం. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి. శివాయ.
బయట ఇక్కడ ఇక్కడ ముందర
ఆనందదివ్య కర్పూర మంగళ మహానీరాజనం సందర్శయామి.
బయట
మంత్రహీనం
ప్రసాద్ ప్రసాద్ ఇక్కడ బయట అందరు ఆర్తికి బయట బయట
ఇదా శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
గోపాలకృష్ణ భగవాన్
కుబేరాయ వై శ్రవణాయ మహారాజ.
భక్త మార్కండేయ భగవాన్ की జై. గోపాలకృష్ణ భగవాన్ की జై.
ఈరోజు మన మార్కండేయ దేవాలయానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు నిజామాబాద్ పార్లమెంట్ శాసనసభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు అన్నగారికి, అలాగే నిజామాబాద్ శాసనసభ్యులు శ్రీ ధన్పాల్ సూర్యన్న గారికి, మరియు మా పద్మశాలి ఉత్తర కార్పొరేటర్లు, మా పద్మశాలి కుల బాంధవులు, మా మహిళా సోదర సోదరులు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు సార్ మేము మొన్ననే ఫార్టీ వన్ డేస్ కింద విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నూతన దేవాలయం నిర్మించుకోవడం జరిగింది. మేము ఈరోజు మండల పూజ మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి మీరు ముఖ్య అతిథిగా వచ్చి మా యొక్క అన్నప్రసాదాన్ని కార్యక్రమంకి స్టార్ట్ చేయడానికి మీరు వచ్చినందుకు మా యొక్క మేము మా పద్మశాలి సమాజం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇప్పుడు అన్నగారు మాట్లాడేసిన విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ దేవాలయానికి మన శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు ముందుండి మా పద్మశాలి కులం ఎవరి సభ్యులు అంటే అందరికీ లెక్క చెంద పదకొండు లక్షల పదకొండు వేల రూపాయలు ఇచ్చి మీకు నేను ఉన్నాను అంటూ మన దగ్గరికి రాగానే పోయి అడగగానే రాసి వెంటనే నగదు చెల్లించిన మొట్ట మొట్టమొదటి వ్యక్తి అన్నగారికి మేము ఎల్లప్పుడూ మా కమిటీ తరఫున, మా పద్మశాలి సమాజం తరఫున పేరు పేరున ఎప్పటికీ మీ కృతజ్ఞతగా ఉంటాం సార్. మీ పాదవందనం తెలియజేస్తున్నాం. మాకు ఇంత పెద్ద సహాయం చేసి మేము మిగతా డబ్బులు మొత్తము మా కులం అందరి సహకారంతో మేము ఇంత పెద్ద నిర్మాణం చేస్తున్నాం. మాకు ఎలాంటి ప్రభుత్వం అలాంటి సహాయం రాలేదు. మాకు కళ్యాణం నాకైతే తెలియదు. మరి ఇచ్చిందని మనం అన్నారు మీటింగ్ లో, ఇచ్చినందుకు ధన్యవాదాలు. నాకైతే ఇచ్చిన విషయం మాకు తెలియదు. నేను నగరంలో ఒక నేను వినాయక నగర్లో పదిహేను సంవత్సరాలు సర్పాధ్యక్షుడు పనిచేస్తున్నాను. ఇక్కడ రెండు సంవత్సరాలు నేను నిజాం టౌన్ అధ్యక్షుడు చేస్తున్నాను. నాకైతే దృష్టి రాలేదు. మరి అది ఒక చిన్నగా అయితే ఎవరికి వచ్చిందో మాత్రం తెలిస్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. జై మార్కండే. ఇప్పుడు అన్నగారు మాట్లాడుతున్నాను.
నేను ఎంపీని, నాకు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాలలో ఏ ఏ సంఘానికి ఎంత ఇచ్చినామో మొత్తం లిస్ట్ ఇస్తా మీకు.
నిజామాబాద్ అర్బన్ సార్.
నేను నిజామాబాద్ అర్బన్ ఎంపీని కాను. ఇంకా ఎక్కువ మాట్లాడితే నిజామాబాద్ అర్బన్లో ఆరు వేలు మైనస్ చేసిండ్రు లాస్ట్ టైం నాకు. ఈసారి కానీయకుండా చూడండి, ఈసారి మెజారిటీ వచ్చేటట్టు చూడండి. సో ఏడు నియోజకవర్గాలకు సమానంగా ఇస్తాను. ఆ ఇచ్చిన లిస్టు కూడా పద్మశాలి సమాజానికి నేను మీకు ఇస్తాను. ఇక మీరు అడగకుండా మీ ఇంటికి పంపించే బాధ్యత నాది అయింది. ఇప్పుడు మీరు మాట్లాడినాక టూ ఇయర్స్ రాకున్నా కూడా వన్ పాయింట్ ఎయిట్ కే ఊపర్ దియా. సో మీరు నన్ను అడిగినట్లేదు గట్టిగా. మీరు అడగండి, గట్టిగా అడిగితే ఇచ్చి ఉంటాము. సో ఇప్పుడు ధన్పాల్ భాయ్ మాట్లాడతారు.
జై మార్కండేయ. అందరూ అనాలి గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. నలభై ఒక్క రోజుల ముందు అంగరంగ వైభవంగా మార్కండేయుడి మరియు శివుడి పునఃప్రతిష్ఠ కార్యక్రమము నిర్వహించిన తర్వాత నలభై రోజు నలభై ఒక్క రోజుల మండల పూజ ఈరోజు నిర్వహిస్తున్న సందర్భంగా కమిటీ సభ్యులకు, పెద్దలకు, పద్మశాలి కుల బాంధవులకు, సోదర సోదరులకు అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. పద్మశాలీలు అంటేనే హిందూ ధర్మానికి ముందు వరుసలో ఉండేవాళ్ళు.
పెద్ద ఎత్తున మమ్మల్ని ఆశీర్వదించాడు. అంతకన్నా పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని మీ అందరికీ కూడా తల వంచి నమస్కరిస్తా ఉన్నాను. తప్పకుండా మీరు మొన్ననే మా గురుస్వామి నరసన్న కళ్యాణ మండపం గురించి అడగడం జరిగింది. ఎప్పుడైతే ఎమ్మెల్యే ఫండ్ విడుదలైతాయో తప్పకుండా దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మీ ఆశీర్వాదము భవిష్యత్తులో ఇంకా గట్టిగా ఉండాలని, ఆ తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా ఉంటే నిజమైన భారతీయ జనతా పార్టీ పరిపాలన ఏంటిదో నిజంగా నిజామాబాద్ అర్బన్లో చూపెడతాం. ధన్యవాదాలు.
గారు కొద్దిగా అన్నప్రసాద కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.